Telugu Vartha Viharam. నమస్తే. ఈరోజు మన వార్తలలో మహిళల భద్రతకు సంబంధించిన ఒక అత్యంత ముఖ్యమైన అంశం గురించి వివరంగా తెలుసుకుందాం. ప్రస్తుతం public toilets, చేంజింగ్ రూములు మరియు హోటల్ గదులలో సీక్రెట్ కెమెరాల బెడద ఆందోళనకరంగా పెరుగుతోంది. ఈ విపత్కర పరిస్థితులలో మహిళలు అప్రమత్తంగా ఉండటం అత్యవసరం. సైబర్ నిపుణులు హెచ్చరిస్తున్న ప్రకారం ఈ కెమెరాలు అత్యంత తెలివిగా అద్దాల వెనుక, తలుపుల వద్ద, గోడ మూలల్లో, పైకప్పు సీలింగ్లో, సాధారణ బల్బులలో, డెకాయి స్విచ్ బాక్స్లలో మరియు స్మోక్ డిటెక్టర్లలో కూడా పెట్టే అవకాశం ఉంది. వీటిని గుర్తించడం ఒక్కోసారి చాలా కష్టంగా ఉంటుంది. ఇటీవల బెంగళూరులోని ప్రముఖ IT సంస్థ infosys లో జరిగిన సంఘటన దీనికి తాజా ఉదాహరణ. ఒక ఉద్యోగి నగేష్ లాస్ ఏంజల్స్లోని ఒక బాత్రూంలో మహిళల వీడియోలు చిత్రీకరిస్తూ పట్టుబడ్డాడు. ఈ సంఘటన మహిళల భద్రతపై తీవ్ర ఆందోళనలను రేకెత్తించింది. ఈ సీక్రెట్ కెమెరాలను గుర్తించడానికి కొన్ని కీలకమైన చిట్కాలు ఇప్పుడు చూద్దాం. మీరు ఏదైనా కొత్త ప్రదేశంలోకి, ముఖ్యంగా టాయిలెట్లు లేదా చేంజింగ్ రూములలోకి వెళ్ళినప్పుడు అక్కడి వస్తువులను అత్యంత నిశితంగా పరిశీలించాలి. గదిలో లైట్ ఆఫ్ చేసి మీ మొబైల్ ఫోన్లోని LED లైట్ను ఆన్ చేసి గదిలోని ప్రతి మూలను, ప్రత్యేకంగా చిన్న రంధ్రాలు లేదా అసాధారణ వస్తువులను పరిశీలించండి. కెమెరా లెన్స్ నుండి వెలువడే సూక్ష్మమైన కాంతిని గుర్తించవచ్చు. అలాగే అద్దంపై మీ వేలు పెట్టి చూసినప్పుడు మీ వేలుకు అద్దంలో మీ వేలు ప్రతిబింబానికి మధ్య ఎటువంటి ఖాళీ లేకపోతే అక్కడ దానికి వెనుక సీక్రెట్ కెమెరా ఉందని అనుమానించాలి. అయితే ప్రస్తుతం మార్కెట్లో అందుబాటులో ఉన్న చాలా సీక్రెట్ కెమెరా డిటెక్షన్ యాప్లు మోసపూరితమైనవేనని సైబర్ నిపుణులు స్పష్టం చేస్తున్నారు. కాబట్టి ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండండి మరియు అనుమానం కలిగితే వెంటనే సంబంధిత అధికారులకు తెలియజేయండి. ఇది మీ భద్రతకు అత్యవసరం. దయచేసి మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ కరేं और సబ్స్క్రైబ్ కరేं.